మీనరాశి. మీనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు మిశ్రమంగా ఉండవచ్చు. రాహువు ప్రభావం మే తర్వాత మీ మొదటి ఇంటిని విడిచిపెడుతుంది. ఇది మీకు తక్కువ ఒత్తిడిని ఇంకా మరింత తేలికగా ఉండటానికి సహాయపడుతుంది. మార్చి నుండి శని మీ మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీకు సోమరితనం కలిగించవచ్చు. మీరు మీ పని సంబంధిత వ్యాపారాన్ని కొంత అజాగ్రత్తతో నిర్వహించవచ్చు. మీరు శ్రద్ధగా పనిచేస్తే మరియు నిర్లక్ష్యంగా ఉండకుండా ఉంటే మీరు కూడా మంచి ఫలితాలను పొందవచ్చు. రాశిఫలాలు రెండు సున్నా రెండు ఐదు ప్రకారం ఈ సంవత్సరం బృహస్పతి యొక్క సంచారం కూడా మీకు వైవిధ్యమైన ఫలితాలను తెస్తుంది. మే మధ్యలో బృహస్పతి లాభగృహంలో చూడటం ద్వారా మంచి లాభాలను పొందాలని కోరుకుంటాడు. మే మధ్యకాలం తర్వాత మీ నిజాయితీ ఫలించే అవకాశం ఉంది. ఇంటికి దూరంగా ఉండే విద్యార్థులు విజయం సాధిస్తారు. రిమోట్గా పనిచేసి డబ్బు సంపాదించగల వ్యక్తులు కూడా విజయం సాధించగలరు. వారి జన్మస్థలం సమీపంలోని ప్రాంతాలలో మిగిలిన ఉద్యోగులు తమ ఉద్యోగాల పట్ల కొంచెం అసంతృప్తిగా ఉంటారు. మొత్తం మీద అయినప్పటికీ మేము ఈ సంవత్సరాన్ని మీకోసం సగటుగా లేదా కొన్ని పరిస్థితులలో సగటు కంటే మెరుగైనదిగా వివరించగలము. పరిహారం: స్వచ్ఛంగా సద్గుణంగా ఉంటూ కోతులకు బెల్లం, శనగలు తినిపిస్తే శుభం కలుగుతుంది.